మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జావీద్ భాయ్ గారు.
జావేద్ గారు అండి స్పాన్సర్ అన్నమాట. మనీ ఇచ్చేది తనే. మహిళలందరినీ సపోర్ట్ చేస్తున్నాడు. హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అందరు ఆడపడుచులందరినీ సపోర్ట్ చేస్తూ మన ముందుకైతే వచ్చారండి. మీరేమైనా మాట్లాడాలనుకుంటున్నారా?
తర్వాత తర్వాత ఆజ్ నహీ కల్.
ప్రజెంట్ అయితే ముగ్గుల పోటీకి అయితే వచ్చారండి. అన్ని ముగ్గులు ఎలా ఉన్నాయి అనేది చూస్తున్నారు. ముగ్గులు చూసి సెలెక్ట్ చేసే తనే అన్నమాట.
పిన్ని, ఇలా ఆడ చెప్పు.
ప్రజెంట్ అయితే మంచిర్యాలలో అండి, తిలక్ నగర్లో. ఇక్కడ ఏదైనా వెయ్యరాదే చిన్నది.
నాకు వచ్చినాక నేను
తిలక్ నగర్లో అండి ముగ్గుల పోటీ అయితే ప్రారంభమైంది. అరే ఇందులో తీస్తావా నువ్వు? వెయ్యి లైవ్ ఉన్నాయి వాళ్ళని చూపెట్టు అంతే.
సో గాయ్స్,
మా అక్క ఛానల్.
మోల్సాబ్ బయట మోల్సాబ్ కుకుర్తి
ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను అయితే సపోర్ట్ చేస్తున్నారండి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ వాళ్ళ టాలెంట్ మొత్తం బయటికి తీయడానికి రంగుల పోటీ, ముగ్గుల పోటీ అయితే నిర్వహిస్తున్నారు.
నాగరాజు ఎక్కడ? చిలక నాగరాజు కనబడతలేడు, ఉన్నాడా ఇక్కడ?
జావేద్ గారు అండి ప్రజెంట్ అయితే ముగ్గులు అయితే చూస్తున్నారన్నమాట.
నాగరాజు ఏడి మీ డాడీ? ఏడి డాడీ? ఏడి? రమ్మని రమ్మని.
చాలా ఇంట్రెస్ట్తో మహిళలందరూ ముగ్గులు అయితే వేస్తున్నారు. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని, మహిళలందరినీ సపోర్ట్ చేయాలని జావేద్ గారిని మనమైతే కోరుచున్నాము.
అక్కడ వెనక ముందర చాలా మంది ఉన్నారు. ప్లేస్ దొరకకపోతే ఇంకా నాలుగైదు బాక్సులు కూడా వేద్దాం. ఎవరైనా ప్లేస్ దొరకకపోతే ఇక్కడ రండి చెప్పండి. పేరు కూడా నమోదు చేసుకొని మీకు రెండు బాక్సులు వేయడానికి
ముగ్గులు కంప్లీట్ అవ్వడానికైతే వచ్చేసినాయండి.
ఆడ ఓ బాక్స్ చూసుకో. ఎవరైనా వచ్చిన వారు ఉంటే బాక్స్ కావాలంటే దయచేసి ఇక్కడికి ఎవరైనా పంపి చెప్పండి. ఒక బాక్స్ వేపించండి రోడ్డు దగ్గర. పేరు కూడా మీరు రాసుకుంటాం. బబ్లు గారు welcome.
అందరు వస్తున్నారు తిలక్ నగర్లో అండి. వీళ్ళందరూ కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేస్తున్నారు.
Cricket team ఇక్కడ ఉన్నట్టున్నది.
ఒక కార్యక్రమం మొదలు పెట్టామంటే ఒక్కరమే కాదండి, 10 మందిని కలిస్తేనే ఆ కార్యక్రమం అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అవుతుంది.
కుమరాన్ చాలా మంచి క్రికెట్, చాలా మంచి క్రికెట్ చాలా బాగా ఆడతాడు. అటువంటి అబ్బాయిని గుర్తించాలి.
వీళ్ళందరూ ఉదయం నుండి సాయంత్రం వరకు మొత్తం
క్రికెట్ టోర్నమెంట్ కూడా జావేద్ భాయ్తో పెట్టిద్దాం ముందు ముందు.
ముగ్గుల పోటీ అయితే మొత్తం వీళ్ళే చూసుకుంటున్నారండి.
తప్పకుండా క్రికెట్ టోర్నమెంట్ కూడా పెట్టడం జరుగుతుంది. కొంచెం మా టీంని షార్ప్ చేయండి.
టోటల్ ఎంతమంది లేకపోతే పబ్జిని తీసుకుంటారా ఏముంటారా ఎవరు తీసుకుంటారో తీసుకోండి.
నువ్వు ఒక లాంగ్ వీడియో తీరా నాకు పంపడానికి.
ఒక టికెట్ ఏమో మంచిగా తయారు చేయాలంటే తిలక్ నగర్కు ఒక కప్పు తీసుకోవాలి.
నేను ఎడిట్ చేస్తా, ఎడిట్ చేసి ఇంటికాడికి వచ్చి పిలుతా. నాకు నీకు అది.
ఇంతకుముందు చాలా సార్లు కప్పు స్పాన్సర్ కావడం జరిగింది.
ప్రజెంట్ అండి మంచిర్యాల తిలక్ నగర్లో ముగ్గుల పోటీ అయితే జరుగుతుంది.
రిటర్న్ చేసి చాలా మంది అవకాశం
చాలా చక్కగా మహిళలందరూ ఇంట్రెస్ట్తో ముగ్గుల పోటీ అయితే వేస్తున్నారు.
50 రూపాయలు డిస్కౌంట్ వెళ్ళి
ఇక్కడ ఒక లాభం ఏంది అంటే వచ్చిన ప్రతి ఒక్కరికైతే జావేద్ గారు బహుమతి అయితే ఇస్తున్నారండి. ఆడపడుచులు ఎవరిని డిసప్పాయింట్ అయితే చేయరు. కొన్ని పోటీలలో మనం ఒకవేళ ఓడిపోయినా బాధపడుకుంటూ వెళ్ళాలి.
మహిళలకు
ఇక్కడైతే అవసరం లేదండి.
అవకాశం అందులో ఉన్న టాలెంట్ని గుర్తించడం కోసం ఈ కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది.
వచ్చిన ప్రతి ఒక్క మహిళకైతే కంపల్సరీ ఒక బహుమతి అయితే ఉంటుంది.
మీ ఊరంలో మంచి టాలెంట్తో విజయం అయినట్టయితే ముందు ముందు ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చేసుకోవడం ఇంకా చాలా సపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. నేను చాలా సపోర్ట్ జరుగుతుంది. చాలా మంచి అవకాశం మీకు కాబట్టి ఉపయోగించి మాత్రం మీ ఇంట్లో విన్నర్గా కోరుకుంటున్నాను.
ముగ్గుల పోటీ ఎలా అనిపిస్తుంది? ముగ్గుల పోటీ ఎలా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా? మరిన్ని ఇలా పెట్టమంటారా నెక్స్ట్ ఇయర్ కూడా జావేద్ గారిని?
వస్తుంది
మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా ముగ్గుల పోటీ పెట్టమంటారా?
ఇక్కడ మధ్యలో తక్కువ పడితే ఆటోలు ఉన్నాయి, అక్కడ మంచిగా వస్తుంది.
ఓకే.
మొత్తం ఖాళీ అయిపోతుంది.
మహిళలందరూ అండి ఈ సంవత్సరమే కాదు నెక్స్ట్ ఇయర్ కూడా ముగ్గుల పోటీ పెట్టాలని జావేద్ గారికి అయితే చెప్తున్నారు.
కొన్ని
చాలా ఇయర్స్ అయింది ఎప్పుడో పెట్టారు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే ముగ్గుల పోటీ అయితే కండక్ట్ చేస్తున్నారు.
రాఘవేంద్ర గారు లైట్
ముగ్గులు ఎవరు అందంగా వేస్తున్నారు అనేది అయితే చూస్తున్నారండి. ప్రజెంట్ ముగ్గులు కంప్లీట్ కావడానికి టైం అయితే పడుతుంది. హీరోయిన్ పేర్లు పెట్టుకున్నారు.
మంచి ముగ్గు వేసి బహుమతి తీసుకెళ్ళు. అర్థమైందమ్మా? ఏం పేరు అన్నావు?
ఇక్కడ ఏందంటే వచ్చిన ప్రతి ఒక్క మహిళకి ఛాన్స్ ఉంటుందండి. టైం అయిపోయినా కూడా మీరు వేయచ్చు. ఏంది అంటే మహిళలందరినీ సపోర్ట్ చేయాలి, వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉండాలని జావేద్ గారు అయితే ముగ్గుల పోటీ అయితే ప్రారంభించారన్నమాట. సంక్రాంతి ముగ్గుల పోటీ. చిన్నపిల్లలు నేనంటే నేను, నేనంటే నేను అని అయితే వస్తున్నారండి. హాయ్ అండి కొన్న రోహన్ రెడ్డి గారు కొప్పెర, హాయ్ నమస్తే. మంచిర్యాల అండి, తిలక్ నగరు. చిన్నపిల్లలండి ఇంతమంది ఇంట్రెస్ట్తో జావేద్ గారు చేయబట్టి వచ్చారండి వీళ్ళందరూ ముగ్గుల పోటీ మీద ఇంట్రెస్ట్తో. ఇంత చిన్న పిల్లలు కూడా వచ్చి పాల్గొనడం అయితే చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరూ ముగ్గులు వేయడానికి వచ్చిన వాళ్ళే అండి. Hyderabad government employee bank. Okay అండి, thank you compliment పెట్టినందుకు. సారీ అండి కామెంట్ పెట్టినందుకు, thank you. పిల్లలందరినీ ఎంకరేజ్ చేయడం అయితే చాలా ఆనందంగా ఉందండి. ఇంతమంది చిన్న పిల్లలు వాళ్ళ ఇంట్రెస్ట్తో ముగ్గుల పోటీకి అయితే వచ్చారండి. ఆల్ the best అయితే చెప్తున్నారు జావేద్ గారు. రాధా హాయ్ అండి. హాయ్ అని పెట్టిన వాళ్ళకైతే సోంపేట అట అండి, వాళ్ళకు కూడా నమస్తే చెప్తున్నాం. ఈ క్యూటీ తల్లి కూడా జావేద్ గారితో ఫోటో దిగుదామని అయితే వచ్చింది.
మన యొక్క
ఓకే.
మన యొక్క
ముగ్గులు వేయడానికే కాదండి, చూడడానికి కూడా చాలా మంది అయితే వచ్చారు. వీళ్ళందరూ ముగ్గులు చూడడానికి తిలక్ నగర్ చుట్టుపక్కల వాళ్ళందరూ అయితే వచ్చారండి. ఇంకా చాలా మందికి ఇంట్రెస్ట్ అయితే ఉంది.
ఎవరితోనా ఇంటర్వ్యూ తీసుకో కొంచెం, ఎట్లా ఇస్తున్నారు ఎవరితోనా ఇంటర్వ్యూ తీసుకో, ముగ్గు ఎట్లా ఇస్తున్నారు, ఎవరు వేస్తున్నారు, నా పేరు ఎక్స్ప్లెయిన్ చేసి.
అదే. ఇది లైవ్ ఆల్రెడీ అక్కడ అందరికి కనపడుతుంది అన్నమాట. డైరెక్ట్ తీస్తే చూపెట్టినాను.
నేనేమంటున్నా అంటే ఎవరు స్పాట్ వేస్తున్నారు, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, ఎలా ఫీలింగ్ వస్తుంది, వాళ్ళతో మనం జస్ట్ నా పేరు చెప్పి ఒక మంచి అమ్మాయిని తీసుకొని అంటే మాట్లాడాలి.
ఓకే. అది మొత్తం కంప్లీట్ అయిన వాళ్ళు తీసుకుంటే బాగుంటుంది.
అంటే లైవ్ తీసుకోవాలి, ఎట్లా వేపిస్తున్నారు, ఎలా ఫీలింగ్ వస్తుంది అంటే జస్ట్
ఇట్లా. ఓకే. ఓకే. ఓకే.
వేయాలా?
అరే, ఈ ముగ్గుల పోటీకి రావడం నీకు ఎలా అనిపిస్తుంది? ఈ ముగ్గుల పోటీ ఎవరు నిర్వహించారనేది తెలుసా మీకు? జావేద్ గారు. వాళ్ళే మనల్ని అయితే సపోర్ట్ చేశారు. ఓకేనా? Hi madam, all the best. ఎలా అనిపిస్తుంది ముగ్గుల పోటీ వేయడం? ఎలా అనిపిస్తుంది?
ఎక్సైట్మెంట్ ఉంది. ఫస్ట్ టైం ఇది ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయడం.
మీకు ఈ ముగ్గుల పోటీ ఎవరు నిర్వహిస్తున్నారు అనేది తెలుసా? జావేద్ గారు అండి, ముస్లిం వాళ్ళు. మనల్ని అయితే సపోర్ట్ చేస్తున్నారు తెలుగు వాళ్ళని. మనం కూడా వాళ్ళని సపోర్ట్ చేయాలి. ఎలా అనిపిస్తుంది అమ్మా ముగ్గుల పోటీకి రావడం? నెక్స్ట్ ఇయర్ కూడా పెట్టమంటారా? కంపల్సరీ. ఈ ముగ్గుల పోటీ ఎవరు నిర్వహించారో తెలుసా? జావేద్ అక్క నిల్చున్నారు కూడా అండి, వాళ్ళే. ఓకే. అందంగా ముగ్గులు అయితే వేస్తున్నారా అండి. గంగరాజు గారు హాయ్ అండి, నమస్తే. హాయ్, ఎలా ఉందిరా ముగ్గుల పోటీ? బాగుందా? నెక్స్ట్ ఇయర్ కూడా పెట్టమంటావా? ఓకేనా?
జిల్లాలో కూడా ఇదే టాలెంట్ని ముందు ఇంకా ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే కానీ కంప్లీట్ చేయాలి.
రుకుంబాయి గారు, ముగ్గుల పోటీ ఎలా ఉంది? నెక్స్ట్ ఇయర్ కూడా పెట్టమంటారా?
15 నిమిషాలు మంచిగా గారు మాకు సమస్య.
ఎలా అనిపిస్తుంది మేడం? ఆంధ్ర, ఓకే. ఇక్కడే ఉంటారా ప్రజెంట్? ఓకే. జావేద్ గారు ఈ సంవత్సరం పెట్టారు, నెక్స్ట్ ఇయర్ కూడా పెడితే మంచిగానే అంటారా? బెటరేనా? పెట్టమంటారా? ఓకే. ముగ్గుల పోటీ నెక్స్ట్ ఇయర్ కూడా పెట్టమంటారా? ఈ సంవత్సరంతో ఆపేయమంటారా? ముగ్గులు చూడడానికే కాదండి, అంటే చూసి ఆనందించడానికి చాలా మంది వస్తున్నారు, వేయడానికే అని కాదు.
అవును, ఇంకో ఎల్లో ఉండే కదా డార్క్. అయిపోయింది డార్క్.
సంక్రాంతి అంటేనే బొబ్బమ్మలు అండి, బొబ్బమ్మలు కూడా తెచ్చుకున్నారు. పార్వతి గారు బాగేనా? హాయ్. ముగ్గుల పోటీ ఎలా ఉందిరా? మంచి అనిపిస్తుందా? ఎవరు నిర్వహించారో తెలుసా? మనీ ఎవరు ఇస్తున్నారు మనకి అనేది ప్రైజులు? జావేద్ గారు.
జావేద్ గారా?
మొత్తానికైతే ఏ ప్రోగ్రాం చాలా ఆనందంగా ఉంది.
ముగ్గుల పోటీకి రావడం ఎలా అనిపిస్తుంది మీకు?
ఎన్నో ముగ్గుల సంవత్సరాలు ముగ్గులో ఈరోజు మహిళలు ఇక్కడికి వచ్చి తమ యొక్క సామర్థ్యం ఏంటో గుర్తుంచుకోవాలి.
బాగుందా? ఇది ఎవరు నిర్వహిస్తున్నారో తెలుసా మీకు? జావేద్ సార్ గారు. ఓకే. నెక్స్ట్ ఇయర్ కూడా పెట్టమంటారా? ఇలా సపోర్ట్ చేయమంటారా? ఓకే.
ఈ సంవత్సరం మాత్రం చాలా ఆనందం. అందరూ తిలక్ నగరు ఆడపడుచులు, అక్క చెల్లెలు అందరూ ఇందులో పాల్గొని తమ యొక్క సమయాన్ని కేటాయించి ఈ ముగ్గులో పాల్గొన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు.
అందరైతే మంచిగా ముగ్గులు అయితే వేస్తున్నారండి.
అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది తిలక్ నగర్లో మొట్టమొదటిసారిగా ఈ ముగ్గుల పోటీ పెట్టడం. ఇలాగే అందరూ చాలా ముందు ముందు రోజుల్లో మంచి మంచి ప్రోగ్రాలు పెడుతూ.